అండి అందరికీ welcome to Bindhu Sri YouTube channel. ఈరోజు వీడియో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాము. ఇంట్లో ఉండే వాటితోనే. ఒక యాపిల్ తీసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. 2 దానిమ్మ తీసుకున్నాను. ఇవి నీట్గా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు బాగా మరగనియ్యాలి. బాగా 3 పొంగులు వచ్చిన దాకా మరగబెట్టుకున్న తర్వాత 3 స్పూన్లు షుగర్ వేయాలి. మీకు స్వీట్కి సరిపడా షుగర్ వేసుకోవచ్చు. బౌల్ తీసుకొని 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని వీటిలో కొంచెం వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని స్పూన్తో బాగా ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకే ఒక ఇలాచీని వేసుకోవాలి. బాగా పాలు కలుపుకొని ఇప్పుడు దీనిలోకి మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలర్ కోసం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఫుడ్ కలరు అంత మంచిది కాదనేసి నేను పసుపు వేస్తున్నాను. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు మనకు కలర్ఫుల్ కావాలంటే. నేనైతే పసుపే వేస్తాను. ఇది బాగా చిక్కబడాలి. పిల్లలు ఫ్రూట్స్ తినకపోయినా పాలు తాగకపోయినా వారానికి ఒక్కసారైనా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఈజీగా తినేస్తారు ఫ్రూట్స్ అవిను. ఇది బాగా చిక్కబడాలి. చూడండి, ఈ విధంగా మరగాలి. అప్పుడు చిక్కబడుతుంది, బాగా దగ్గర పడుతుంది. మరి అంత చిక్కగా అయిన దాకా ఉంచొద్దు, ఇలా వస్తే సరిపోతుంది. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది, ఇంకా చిక్కగా అవుతుంది చల్లబారితే. ఇంకో పొంగు వచ్చిన దాకా చూద్దాం. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లగా అయిన తర్వాత కట్ చేసుకున్న ఫ్రూట్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మన ఇంట్లో ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు.
నేను 4 జీడిపప్పులు, బాదం, వెండి ఖర్జూరం, ఇవి ఖర్జూరం 2 తీసుకున్నాను, బాదం 5 పిక్కలు తీసుకున్నాను. ఇట్లా ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఒక అరగంట పక్కన పెడితే బాగా చల్లగా అయిన తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, వెండి ఖర్జూరం ముక్కలు వేసుకుందాం. వీటి తర్వాత దానిమ్మ, యాపిల్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని ఇలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయిన ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా కానీ మీ పిల్లలకు పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.